యాక్చువల్గా నీలకృష్ణ డాక్టర్ కార్డియాలజిస్ట్ రిజిస్ట్రేషన్ చేయబడింది. ఇక్కడ శిరీష అని పేరు కూడా కార్డియాలజీ అని పెట్టుకోవడం జరిగింది. వారు వన్ ఇయర్ ఇంటర్న్షిప్ లాగా చేసి కార్డియాలజీగా చలామణి కావడం, మరి ఆ డాక్టర్ కూడా లేకపోవడము, ఒక టెక్నీషియన్ శరత్ అనే టెక్నీషియను, కార్డియక్ టెక్నీషియను డాక్టర్గా చలామణి అవుతూ రిపోర్ట్ ఇస్తూ ఎకో కార్డియోగ్రామ్ చేస్తూ, అంటే గుండె పరీక్షలు, గుండె పనిచేసే విధానాన్ని టీవీలో చూసుకుంటూ రిపోర్ట్ ఇచ్చుకుంటూ మరి ట్రీట్మెంట్ చేయడం అనేది క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్కి విరుద్ధం. మరి ఆ పద్ధతిలో డాక్టర్ కానీ వారు డాక్టర్గా చలామణి అవ్వడం అనేది ఇది ఆ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ విరుద్ధం కాబట్టి మరి ఆసుపత్రిని వెంటనే మూసివేయడం జరిగింది. ఈ విషయం నిన్న తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ సభ్యులైతేనేమి, లోకల్ ఐఎంఏ డాక్టర్స్ అయితేనేమి, మరి ఈరోజు వారు వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానిపైన వెంటనే స్పందించి ఇప్పుడు రావడము, వచ్చి ఈ పనిలో అంటే ఈ యొక్క ఆసుపత్రిని ఆల్రెడీ లాక్ చేసి దానిపైన సీజ్ సీజ్ చేయడం జరిగింది.
సార్, ఈ హాస్పిటల్ సంబంధం
ఇప్పుడు మేము నోటీస్ ఇచ్చేస్తాం. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయబడి ఉన్నదో వారికి నోటీస్ ఇస్తాం. నోటీస్ ఇచ్చినప్పుడు వాళ్ళు స్పందించి వస్తారు. అర్థమైందా? వచ్చిన తర్వాత ఎవరైతే పని చేస్తారో వాళ్ళపైన అంటే యాజ్ పర్ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ ప్రకారంగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయబడతారో వాళ్ళే చేయాలి, వేరే వాళ్ళు చేయడానికి లేదండి.
ఇప్పుడు స్కానింగ్ సంబంధించిన విషయం వాటి గురించి ఏమంటారు?
ఎకో కార్డియోగ్రామ్, ఎకో అంటే గుండె పరీక్ష అంటున్నారు, అవి కూడా చూస్తాం.
ఉం. కాదు కాదు సార్, ఇప్పుడు పని
ఓకే, లోపల మరి ఉన్నాయి లేదనేది కూడా నాకు కూడా తెలియదు.
ఓకే
నేను లాక్ చేసింది కాబట్టి నేను లోపలికి పోలేదు. అవి కూడా వాటిని కూడా పరిశీలిస్తాం.
సార్, ఇప్పటి వరకు మీరు ఈ షరత్ ఇంతకుముందు
ఇంతకుముందు తనిఖీ చేసిన దాఖలాలు లేవు.
దాఖలాలు.
ఇంతకుముందు అంటే పర్మిషన్ ఇచ్చారు డిపార్ట్మెంట్ నుంచి, వచ్చినట్టయితే నాకు ఐడియా లేదు.
సార్.